కలుగునుగాక. మరొకసారి రాత్రికాల సమయములో అనుదిన ప్రార్థన అనేటటువంటి చక్కటి కార్యక్రమానికి దేవుడు మనందరినీ కూడా ప్రేమతో నడిపించిన తన ఉన్నతమైన సన్నిధిని బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. స్తోత్రములు తండ్రి మహాగణుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు ప్రభువా. మరొకసారి రాత్రికాల సమయంలో మీ పాదముల చెంతకొస్తూ ఉన్నాం. దయచేయండి కృపను. గడిచిన సంఘారాధనలో నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభువా. క్షేమంగా మీ యొక్క శరీర రక్తాల్లో పాలు పంపులు పంచుకుంటూ ఇచ్చినటువంటి ధన్యత కొరకై నీకు స్తోత్రాలు. దయగల తండ్రి, ఈ రాత్రికాల వేళ దిగిరండి, మా స్తుతులను మీరు అంగీకరించండి, పరలోకపు ప్రసన్నతను మా మీద కుమ్మరించండి. సకల పొంచి ఉన్న చీకటి దురాత్మ అంధకార దయ్యపు ప్రేతాత్మ శక్తులను మీరు మాకు ఇచ్చిన అధికారమును బట్టి యేసుక్రీస్తు నామమున గద్దిస్తూ బంధిస్తూ ఉన్నా మీ పరలోకపు ప్రసన్నతను మా మీద కుమ్మరించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. చెడితేనయ్యా విరిగి నలిగిపోతే విరిగి నలిగి. ఏం పాట అది? తగను తగను యేసువా నీదు పాద సేవకు బలము సంగుమేసువా
నీదు సేవ చేయను తగను తగను యేసువా నీదు పాద సేవకు బలము సంగుమేసువా నీదు సేవ చేయను.
నీదు.
ఎరిగి
గిగి ఎరిగి చెడితినయ్యా విరిగి నలిగిపోతినయ్యా,
నలిగిపోతినయ్యా,
ఎరిగి ఎరిగి చెడితినయ్యా విరిగి నలిగిపోతినయ్యా.
నలిగిపోతినయ్యా, నేల పడిన నీటి వోలె ధూళిలో నేనుంటినయ్యా.
ఎలా నేలపడిన
నీటి వోలె
ధూళిలో నేనుంటినయ్యా.
నేనుంటినయ్యా. తగను తగను
యేసువా నీదు
పాద సేవకు, నీదు కృపకు
తగటనంచు
తలచిదౌనుంటినయ్యా.
నీదు కృపకు
తగనటంచు తలచిదౌనుంటినయ్యా. దరికి రాను తెగువలేదు, రాక నేను బ్రతుకలేను. దరికి తెగువలేదు, రాక నేను బ్రతుకలేను.
రా తగను తగను యేసువా నీదు పాద సేవ బలము సంగుమేసు
యేసువా,
నీదు సేవ జే.
తూలిపోయి నాదు బలము వ్యర్థమని ఎరిగి తినయ్యా.
తూలిపోయి నాదు బలము వ్యర్థమని
ఎరిగి తినయ్యా. త్రోసి రోసి వేయకయ్యా, కరుణ తోడలేపవయ్యా. త్రోసి రోసి వేయకయ్యా, కరుణ తోడలేపవయ్యా.
తగను తగను యేసువా నీదు పాద సేవకు బలము సంగునేసు నీదు సేవ జే. హల్లెలూయా. అయిపోయిందా? సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా.
సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా. పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు
నిలిచావయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతోనే జీవించెదను
యేసయ్యా.
నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను పిలిచావయ్యా. నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను
పిలిచావయ్యా.
ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయ్యా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను
అయ్యా
యేసయ్యా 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 యేసయ్యా, సదాకాలము నీతోనే జీవించెదను.
యేసయ్యా, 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 నీతోనే జీవించెదను యేసయ్యా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెషయా ప్రవచన గ్రంథం నుంచి వచ్చిన మాట చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం మొదటి వచనం. ఆ దినమున యూదా దేశములో జనులు ఈ కీర్తన పాడుచుండిరి, బలమైన పట్టణం ఒకటి మనకున్నది, రక్షణను దానికి ప్రాకారముగాను బురుజుగాను ఆయన నియమించి ఉన్నాడు. సత్యమును ఆచరించుచు నీతిగల జనము ప్రవేశించున్నట్లు ద్వారములను తీయుడి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. చదవబడిన లేఖన భాగము దేవుడు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడిన లేఖన పరిశుద్ధ భాగములో మనం గమనించినట్లయితే, నీతిగల జనము ప్రవేశించున్నట్లు ద్వారమును తీయుడి. ఎవరయ్యా ఈ నీతిగల జనాంగం అంటే ఎవని మనస్సు ఆయన మీద ఆనుకొనును వాడు. దేవుని మీద మన మనస్సు ఆనుకోవడము అంటే ఏమిటి? దేవుని మీద మనస్సు ఆనుకున్న వాని యొక్క ఆత్మీయ జీవితంలో వాడు చూసేటటువంటి ఫలితాలు ఏమిటి? దేవుని బిడ్డలారా, ఈరోజు మనిషి యొక్క మనస్సు చాలా వాటిని ఆనుకోవడానికి అవకాశం ఉంది. మనిషి యొక్క మనస్సు చాలా సంగతుల మీదకి వెళ్ళడానికి అవకాశం ఉంది. చాలామంది చరిత్రకారులు చెప్తారు, ప్రపంచంలో అతివేగంగా వెళ్ళేది మనసే, చంచలమైంది మనసే. మనసును హైందవ ఫిలాసఫీలో ఒక ఉదాహరణ చెప్పారు. మనసు కోతి లాంటిది అన్నారు. కోతి యొక్క కోతిని ఎప్పుడైనా స్థిరంగా ధ్యానంలో ఉన్నట్టు చూసిరు ఎవరైనా? కోతిని గమనించండి కొద్దిసేపు, అది ఎప్పుడు కదులుతూనే ఉంటుంది, ఎప్పుడు నిమ్మలంగా ఉండదు కోతి. అది మామూలు కోతి కాదు, అది కళ్ళు దాగిన కోతి, అది దయ్యం పట్టిన కోతి అని చెప్పారు. కోతికి దయ్యం పట్టింది, అది కళ్ళు తాగింది. ఇక అది ఎంత స్థిరంగా ఉండగలుగుతుందా? మనసు అటువంటిది అన్నారు. అది విషయం. మన మనసు ఎన్నో విషయాల మీదకి వెళ్ళడానికి అవకాశం ఉన్నది. ఇర్మియా కీర్తన కీర్తనల్లో మరి ఇరవైవ కీర్తన నాలుగవ వచనంలో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే ఇరవై నాలుగు అనుకుంటా, ఇరవై నాలుగు నాలుగు, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక అన్నాడు. అంటే అర్థమైంది, వ్యర్థమైన దాని మీదకి మన మనసు సింపుల్గా వెళ్ళిపోతుంది. ఇది మొదటి విషయం. మన మనసు అవసరమైన దాని మీదకి వెళ్ళదు దేవుడు అంటాడు. అందుకే ఇర్మియా ప్రవచన గ్రంథములో ఆరవ అధ్యాయము పదవ వచనంలో ఏమన్నాడు? విందురని నేనెవరితో మాటలాడుదును, వారు వినుటకు
తమ మనసు సిద్ధపరచుకుని
తమ మనస్సును సిద్ధపరచుకొనరు గనుక వినలేకపోయిరి. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దానిని తృణీకరించుదురు. వీరి మనస్సు సిద్ధంగా లేదంట. దేనికి? దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి. మరి దేనికి సిద్ధంగా ఉందయ్యా మనసు? వ్యర్థమైన వాటి మీద పెట్టడానికి సిద్ధంగా ఉంది. దేనికి సిద్ధంగా ఉందయ్యా మనసు? కామతురాత మీద వాని మనసు సిద్ధంగా ఉంది. తిండి మీద వాని మనసు ఉన్నది, వ్యామోహాల మీద మనసు ఉన్నది, నిద్ర మీద మనసు ఉన్నది, సంపాదనల మీద మనసు ఉన్నది, కెరీర్ మీద మనసు ఉంది, చాలా విషయాల మీద ఉంది మనసు. అసలే కాన్సన్ట్రేషన్ కుదురుతలేదు అనేది కాదు. నాకు చాలామంది వచ్చి అడుగుతారు, అన్నా నాకు వాక్యము ఎంత చదివినా కూడా గుర్తుంటలేదు, అర్థమవుతలేదు అన్నాడు. నా మైండ్ కొంచెం ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది అని. అన్న మరి బాహుబలి సినిమాలో హీరో ఎవరని అడిగినా అంటే ప్రభాస్ అన్నాడు వెంటనే. హీరో ఎవరని అనుష్క అనుకున్నాడు వెంటనే. మరి అవన్నీ ఎట్లా గుర్తున్నాయి? మీరు సినిమా స్టోరీలు మొత్తం కూడా చెప్తాడు. అంటే నీ మనసు ఖరాబ్ కాలే, నీ మనసు మంచిగా ఉన్నది, కానీ నీ మనసు కొన్నింటిని మాత్రమే కాన్సన్ట్రేషన్ చేస్తున్నది. నీకు ఇది ఫస్ట్ సిస్టమ్ లేదు కాబట్టి ఇది గుర్తుంటలేదు.
ఈరోజు దేవుని బిడ్డలారా, చాలామందికి అసలే వానికి జ్ఞానము లేదు అని అనలేం మనం. నాలెడ్జ్ అండ్ ఇంటెలిజెన్స్ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది. నాలెడ్జ్ అంటేనేమో నీకు ఎన్న ఎన్ని గుర్తున్నాయి, ఎంత నీకు మెమరీ పవర్ ఉన్నది నాలెడ్జ్. అంటే ఈరోజు నువ్వు గుర్తు, నీ మైండ్లో ఈరోజు నీకు గుర్తున్న దాన్ని బట్టి నాలెడ్జ్, ఇంత నాలెడ్జ్ ఉంది బైబిల్కి అంటాం. ఇంటెలిజెన్స్ అంటే ఏది ఎక్కడ అప్లై చేయాలని జరిగిన వాడు ఇంటెలిజెన్స్ పర్సన్. దానికి మంచి ఉదాహరణ నేను చాలాసార్లు చెప్పాను ఒకటి ఏంటంటే, టమాటా అనేటటువంటిది it is not a vegetable, it is fruit. టమాటా పండు అంటే పండు, అది అది వాస్తవానికి వెజిటేబుల్ కాదు టమాటా, అది అది ఫ్రూట్. అది అది ఫ్రూట్ అని తెలుసుకోవడమేమో నాలెడ్జ్, దాన్ని పండ్ల మధ్యలో పెట్టకపోవడం అనేది ఇంటెలిజెన్స్. దాన్ని కూరగాయలు పెట్టాలి. సరే వెళ్ళి ఏదైనా ఫ్లవర్ ఫ్లవర్ పేరు చెప్పమంటే కాలీఫ్లవర్ అని అంట. కాలీఫ్లవర్ ఫ్లవర్ కాదు. సో మరి ఏదైనా పండు పేరు చెప్పారంటే చింతపండు అన్నమనుకో, అది పండు ఫలం కాదు. సో కొన్ని ఈ ఇంటెలిజెన్స్ అనేటటువంటిది ఒకటి ఉంటుంది మనిషికి, నాలెడ్జ్ అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నన్ను గురించినటువంటి జ్ఞానం వారికి లేదు, నాలెడ్జ్ వారికి లేదు. లోక సంబంధమైన విషయాలు ఎన్నైనా అడుగు, అవన్నీ చెప్తాడు వాడు. అటచండి కాంచి భూమి సురళంబ శ్రీంబ జరి పడల ముహూరు ముహూరులు ఉంటుంది భంగ తరంగా నీ పద్యాలు చెప్తా ఉంటారు. అవి గుర్తుంది మరి, ఎప్పుడో టెన్త్ క్లాస్ చదివింది, పొద్దుగాల విన్న వాక్యం గుర్తుంటుంది, దాన్ని ఏ కవి రాశారో గుర్తుంటుంది. మరి బైబిల్లో కొన్ని పత్రికలు ఎవరు రాసిర్రో తెలియదు. అంటే మొదట మనస్సు నిలపడం అనేది చాలా అవసరం. వారు తమ మనస్సును ఏంటంటే వాక్యం వినడానికి సిద్ధము చేసుకున్న వారు కాదు అంటున్నాడు దేవుడు. అంటే we should practice to concentrated the word of God. నీ మైండ్ సహజంగా అది సాతాను యొక్క ఆధీనంలో కొంతకాలం ఉండొచ్చిన మైండ్ కాబట్టి, సహజంగా జన్మ ద్వారా నీవు పాపములో పుట్టిన వాడు కాబట్టి, ఆదాము మనసు నీకు వచ్చింది కాబట్టి అది తిరుగుబాటు చేసే మనసు, దేవునికి ఇష్టం లేని మనసు, దేవునికి దేవుని ఉగ్రతకు అది అది పాత్రమైనటువంటి మనసు, వాక్యం ఇష్టం లేని మనసు. దాన్ని నువ్వు ఏం చేయాలంటే సాధన చేయాలి. నా మనస్సును వాక్యం మీద కాన్సన్ట్రేషన్, ప్రభువా నాకు నీ వాక్యం గుర్తుండాలి తండ్రి. నాకు లోక సంబంధమైనటువంటి ఏ స్టోరీస్ నాకు గుర్తులేకపోయినా, ఏ సబ్జెక్ట్ నాలెడ్జ్ నాకు గుర్తులేకపోయినా పర్వాలేదు, కానీ దైవ సంబంధమైన జ్ఞానం, మహోన్నతుని విద్య అనేది ఒకటి.
దేవుని బిడ్డలారా, ఇది ఎప్పుడు గుర్తుంటుందంటే నీకు దేవుని మీద నీ మనస్సు ఆనుకొని ఉన్నప్పుడు, వాక్యం మీద నీ మనస్సు ఆనుకొని ఉన్నప్పుడు, వాక్యాన్ని శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నప్పుడు నీకు బైబిల్లో ఏ ఏ గ్రంథంలో ఏ స్టోరీ ఉంది, ఏ స్టోరీలో నుంచి మనకే సందేశం వస్తుంది, అబ్రాహాము స్టోరీ ఏ రీతిగా ప్రారంభించబడింది, లేకపోతే ఇదంతా కూడా నీకు గుర్తుంటుంది. ఏంటంటే ఇప్పుడు ఫుట్బాల్ అనేటటువంటి ఆట మొదలైంది. ఎట్లా మొదలైంది అది? దాని పూర్వపరాలు, దాన్ని ప్రారంభించిన ఎవడు, ఏ దేశంలో ప్రారంభించబడింది అది అంటే ఇంగ్లాండ్ దేశంలో ప్రారంభించబడింది అని చెప్తారు. జనరల్గా ఇంగ్లాండ్ దేశంలోనే చాలా స్పోర్ట్స్ ప్రారంభించబడ్డాయి కదా, ఫుట్బాల్ కూడా ఇంగ్లాండ్ దేశంలోనే ప్రారంభించబడింది. ఎట్లా ప్రారంభించబడింది? మరి ఆ దేశంలో ప్రారంభించబడ్డ ఫుట్బాల్ అనేటటువంటి ఆటను ఈరోజు ఇంగ్లాండ్ దేశం ఎందుకు దాన్ని బ్యాన్ చేసింది అంటే దాని వెనకాల ఒక స్టోరీ ఉంటుంది. అది నాకు కూడా ఇప్పుడు నేను నిన్నాగా మొన్న విన్న దాని స్టోరీ అంతా కూడా తెలియదు. అంటే తెలుసుకోవాలనే దాహం ఉండాలి కొత్త విషయాలు. ఎవరో ఒకరు which craft మంత్రాలు చేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క మరి పుర్రెలు, వాడు చనిపోయిన తర్వాత ఇక్కడ ఉండొద్దు అని పుర్రెలు అని చెప్పేసి ఆ ఊరోళ్ళు వాని యొక్క తలను తన్నుకుంటూ తన్నుకుంటూ వేరే ఊరికి వెళ్తే వాళ్ళు వాడు మంత్రాలుడు వాడి పుర్రె మాకెందుకని చెప్పేసి వాళ్ళు తన్నుకుంటూ తనకు ఇటు వచ్చారు. వీళ్ళు ఇటు నుంచి అటు తనడం, వాళ్ళు అటు నుంచి తనడం. అట్లా మరి ఇది ఆటలాగా బాగుందని చెప్పేసి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తూ మెల్లమెల్ల మెల్లమెల్లగా వాళ్ళు గొర్రె చర్మంతో కొంతకాలం తయారు చేశారు. తర్వాత రకరకాలుగా దాని మీద లబ్బరు పూయడము, అట్లా ఆట వచ్చింది. దానికి బ్యాన్ చేయగల కారణం ఏంటంటే ఆనాటి ఇంగ్లాండ్ దేశంలో యుద్ధ రంగాలు, మరి బాణాలతో యుద్ధం చేసేటువంటి ప్రక్రియ, అందరూ ఈ ఆట మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు బాబు, యుద్ధరంగం పోయినప్పుడు మనం ఫెయిల్ అయిపోతాం, అందరూ బాణాల మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, సైనికులు ఏమైనా వస్తున్నారు అని చెప్పేసి అదొక కారణాన్ని బట్టి. రెండవది, ఫుట్బాల్ అనేటువంటి ఆట ఆడుతున్న సమయంలో ఎక్కడ పడితే అక్కడ దంతున్నారు, కొన్ని ఇళ్ళకి అద్దాలు పలిగిపోతున్నాయి, కొన్ని కార్లకు అద్దాలు పలిగిపోతున్నాయి, ఈ ఆట ద్వారా నష్టం జరుగుతున్నదని ఒక కారణం. రెండవది ఏంటంటే వీళ్ళు చర్చిలు బంద్ చేసేసి మరి వీళ్ళంతా ప్లే ప్లే గ్రౌండ్కి వెళ్ళిపోతున్నారు ఆట చక్కర్లు అని చెప్పేసి ఈ మూడు కారణాలను బట్టి ఈరోజు ఇంగ్లాండ్ దేశము ఆ ఫుట్ ఆ ఫుట్బాల్ అనే ఆటను బంద్ చేశారు. అంటే ఒక స్టోరీ దాన్ని మనం గుర్తుపెట్టుకోవడానికి ఆసక్తి ఉంటే అన్నీ గుర్తుంటాయి. అది ఆసక్తి లేదనుకో ఏది గుర్తుండదు. మనం ఆసక్తి ఉన్నప్పుడు కొన్ని కొత్త విషయాలు, ఇప్పుడు నా కారు నేర్చుకోవడం ఆసక్తి అండి, నేర్చుకున్న ఒక రోజులో నేర్చుకున్నాను. నాకు నోపాల్ పాస్టర్ గారు నేర్పించారు, ఒకటే రోజులో కారు నేర్చుకున్నాను. ఎన్నో నేర్చుకున్నాను నేను. అందులో ఒకటి వాక్యం నేర్చుకున్నా, దైవజనుని గ్రంథాలు చదివి లోతైన విషయాలు నేర్చుకున్నా. ఎందుకు? మనస్సు పెట్టాలి, కాన్సన్ట్రేషన్ చేయాలి విషయం మీద. కొంతమంది వాక్యం వింటున్నట్టుగానే కూర్చుంటారు కానీ వాక్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. కొందరు వాక్యం విన్నట్టు ఉండదు, అటు ఇటు చూస్తూ ఉంటారు, ఏదో ఫోన్ వస్తూ ఉంటారు, కానీ వాళ్ళు మొత్తం వాక్యం మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు.
మన భౌతికంగా మన బాడీ ఏ రీతిగా ఎంత ప్రజెన్స్ కలిగి ఉన్నది పాయింట్ కదా, మన మైండ్ ఎంత ప్రజెన్స్ చేస్తూ ఉంది కాన్సన్ట్రేషన్ మీద అనేది ముఖ్యం. ఇక్కడ ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో అన్నాడు. ఇక్కడ మన మనసు మన మనసుకు దేవుడు ఇంత వేగాన్ని ఎందుకు పెట్టిండే అంటే, నీ మనసు దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడున్నాడు దేవుడు? సమీపింపరాని తేజస్సు అనగానే సమీపరాని తేజస్సు నీ మనసు వెళ్ళాలి. ఇరవై నలుగురు పెద్దల మధ్య ఆసీనుడై ఉన్నాడు, దగదగ మెరిసిపోతున్నప్పుడు క్రీస్తు అంటే అక్కడికి మనసు వెళ్ళాలి. మధ్యాకాశంలో క్రీస్తు అంటే అక్కడికి మనసు వెళ్ళాలి. అంటే ఇక మనసు కంటే స్పీడ్ ఇంకేది వెళ్ళదు. మన చూపు ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళాలి టైం పడుతుంది, మన చూపు కొంత దూరం వెళ్తుంది, కానీ మనసు మధ్యాకాశానికి వెళ్ళిపోయింది. నా మనసు సమీపరం తేజస్సు వెళ్ళిపోయింది. నా మనసు ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతుంది, ఖమ్మం వెళ్ళిపోతుంది, అమెరికా వెళ్ళిపోతుంది, లండన్ వెళ్ళిపోయింది కదా ఇప్పటిదాకా. ఫుట్బాల్ అనే ఆట కోసం లండన్ వాయి అక్కడ పుర్రేళ్ళని చూసి ఏదో ఒక ప్లే గ్రౌండ్ గుర్తు చేసుకుని వాళ్ళు ఆడుతున్న నష్టాలు ఏం జరిగినాయి, తర్వాత వారు ఎట్లా బ్యాన్ చేస్తారు, ఎట్లా ఇప్పుడు ప్రపంచం అంతా ఫుట్బాల్ అనే ఆట ఎట్లా వచ్చింది అంటే క్షణాల్లో మన మనసు మన మన ప్రపంచంలో కొన్ని దేశాలను తిరుగుతున్నాం మనం. అయితే మన మనసు ఈ లోక సంచారం అనేటటువంటిది చేయలేకుండా మన మనస్సును దేవుని మీద నిలపడమే శ్రేష్టమైన భక్తి. అది ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో అన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మరొకసారి ఒక నూతన తీర్మానం తీసుకుందాం. ప్రభువా, మా మనసు అటాచ్ అయిపోవాలి నీకు. లోకంలో సంచరిస్తుంది కొంతకాలము, కొన్ని అందమైన దృశ్యాలు కనిపించినప్పుడు, కొన్ని ఆకర్షణీయమైనవి కనిపించినప్పుడు మన మనసు అక్కడికి వెళుతుందేమో. వివేకానందుల వారు అన్న మాట ఏంటంటే, నీ కన్నులు వెళ్ళిన చోటికి నీ మనసు వెళ్ళకూడదు, నీ మనసు వెళ్ళిన చోటికి మనిషి వెళ్ళకూడదు అన్నాడు. మొదట కళ్ళు వెళ్తాయి, అది బాగుందిలే అని మనసు వెళ్తుంది, తర్వాత శరీరం వెళ్తుంది అన్నాడు యేసుప్రభు అంటాడు. అందుకే నీ దేహానికి దీపమే కనుక నీ మొదట నీవు నీ కన్నును కాపాడుకో అన్నాడు. కాబట్టి మన కళ్ళు అక్కడున్నాయి అనుకో. పౌలు అంటాడు, మీరు పైన వాటినే వెదకండి, వాటిని చూడండి, ప్రభుని చూడండి, మేఘారుడై వస్తున్నటువంటి క్రీస్తుని చూడండి, మన కొరకు కృపను చేత వరకు వస్తున్న క్రీస్తుని చూడండి, కిరీటధారి అయి దగదగ మెరిసిపోతున్న తెల్లటి వస్త్రాలు ధరించుకొని వస్తున్నటువంటి వీరభోగ వసంతుని చూడండి. ఆయన చూస్తున్న మన మనసు ఆయన మీదనే ఉంటుంది. మనం లోకంలో ఉన్న వాటిని చూసినప్పుడు, లోక వ్యసనాలను చూసినప్పుడు, లోక వ్యామోహాలను చూసినప్పుడు, లోక సంపదనలు చూసినప్పుడు, లోకంలో ఉన్నటువంటి సమాజాన్ని చూసినప్పుడు మన మనసంతా లోక సంచారమే చేస్తుంది. అరే వాళ్ళు సెటిల్ అయ్యారు, వీళ్ళు సెటిల్ అయ్యారు, వీళ్ళు సంపాదిస్తున్నారు, వాళ్ళు సంపాదిస్తున్నారు, వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. దేవుని మీదకి మనసు పోయిన వానికి ఈ లోకం పట్ల వైరాగ్యం వస్తుంది. మేము దృశ్యమైన వాటిని చూడమంటాడు అప్పుడు వాటిని.
కాబట్టి దేవుని బిడ్డలారా, మనస్సు యొక్క పాత్ర భక్తి జీవితంలో కీలకమైన విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరొకసారి మన మనస్సు దేవుని మీద నిలపడానికి కంకణం కట్టుకుందాం. మరి ప్రత్యేకంగా క్రీస్తు మీద మన మనసు లగ్నం చేయడానికి తీర్మానించుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఫలింపచేయును గాక. స్తోత్రములు తండ్రి, మహాగణుడా, విత్తబడిన వాక్యాన్ని ఫలింపచేయండి. దైవమా, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనును అన్నావు. మరి అనేకుల మనసు సిద్ధంగా లేదు నీ మీద ఆనుకోవడానికి, అనేకుల మనసు సిద్ధంగా లేదు మీ వాక్యం మీద ఆనుకోవడానికి, అనేకుల మనసు సిద్ధంగా లేదు ప్రార్థించడానికి, అనేకుల మనసు సిద్ధంగా లేదు అయా వారి కష్టార్జితంలో దశంభాగం ఇవ్వడానికి, అనేకుల మనసు సిద్ధంగా లేదు నీ సన్నిధికి రావడానికి, అనేకుల మనసు సిద్ధంగా లేదు సత్యాన్ని వినడానికి, అనేకుల మనసు సిద్ధంగా లేదు ప్రభువా ప్రవక్త స్వరం వినడానికి. ఈరోజు ఎన్నో విషయాలు. దయగల తండ్రి, మా మనసు అయితే సిద్ధముగా ఉండాలి. మా మనస్సు పాపం చేయడానికి సిద్ధంగా ఉండొద్దు. మా మనస్సు లోక వ్యసనాల వైపు వెళ్ళడానికి సిద్ధంగా ఉండొద్దు. కానీ మీ వాక్యం కొరకు మా మనసు సిద్ధంగా ఉండాలి. ప్రార్థన కొరకు మా మనసు సిద్ధంగా ఉండాలి. అట్టి ఆత్మకార్యం మీరు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని అయ్యా మరలా రేపటి దినమున మీ సన్నిధిలో మేమందరం కలుసుకునే పర్యంతం మీ తోడు, మీ సన్నిధి, మీ కృప, మీ కాపుదల నిండుగా మెండుగా మీరే మాకు దయచేయండి. యేసుక్రీస్తు అద్భుత శక్తియుత నామమున ఈ ప్రార్థన సమర్పిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం. అపవాదికి వాని క్రియలకు అనంత కోటి నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నిండు.